మామా ఆ పైన శివకోటి అది కూడా మామా. బ్యాక్ రా బ్యాక్ రా బ్యాక్ రా కొద్ది బ్యాక్ రా. సరే సరే చాలే మామా.
అంతా తీసుకున్నారు.
బ్యాక్ సైడ్ తీసుకో.
పేదరాజు జిల్లా సెక్రటరీ.
రైట్.
బాగా వస్తుంది, బాగా వస్తుంది, బాగా వస్తుంది. జూమ్ చేసాను, జూమ్ చేసాను, జూమ్ చేసి.
ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం హృషీకేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం మహోత్కరాయ నమః, ఓం నారసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం శ్రీకృష్ణాయ నమః, ఓం హరే నమః, ఓం శ్రీకృష్ణాయ నమః,
కార్యక్రమానికి మొదలు పదమూడవ తారీఖు సాయంత్రం ఇక్కడ నాంది కార్యక్రమం అంటారు. అంటే కార్యక్రమానికి ముందు కలశారాధనలు, ఆ కలశారాధన అయిపోయిన తర్వాత ఋతుక్పరణం అంటారు. ఆ ఋతుక్పరణము మహాగణపతి అంటే మనం ఏ కార్యక్రమం చేసినప్పటికీ కూడా మొదటిగా గణపతిని ప్రార్థించడం మనకు వస్తున్నటువంటి పరిపాటి కాబట్టి శ్రీ మహాగణపతి స్వామి వారికి నమస్కారం చేసుకొని కలశారాధనలన్నీ చేసి నాంది కార్యక్రమంతో ఈరోజు ఈ కార్యక్రమం మొదలవుతుంది. రేపటి నుంచి యథావిధిగా చెప్పినటువంటి అన్నాభిషేకము, లక్ష లింగార్చన, లక్ష బిల్వార్చన, సహస్ర శంఖాభిషేకము, సహస్ర లింగార్చన, దశలక్ష లలితా సహస్రనామ పారాయణము, రుద్ర చండీ యాగముతో ఈ కార్యక్రమం పూర్తి అవుతుంది. నమశివాయ.
అనంతపూర్ పట్టణంలోని శివకోటి ఆలయంలో పద్నాలుగవ తేదీ నుండి పదిహేడవ తేదీ వరకు మహాయాగము, రుద్రయాగము, లక్ష బిల్వార్చన, లలితా సహస్రనామ పారాయణములు ఇవన్నీ జరుగుచున్నవి. ఇవన్నీ ఆల స్వామివారిని దర్శనం చేసుకొని, అమ్మవారి దర్శనం చేసుకొని ఆలయంలోకి వచ్చి పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాము.
మీ పేరు మేడం?
ఆ?
మీ పేరు?
రత్న. ఆ, ఆ, ప- ఆ, ఈ పద్నాలుగో తేదీ నుండి పదిహేడవ తేదీ వరకు జరిగే భాగంలో మొదటిగా పదమూడవ తేదీ సాయంత్రము ఆ, నాంది జరుగుతున్నది ఇప్పుడు. ఆ, దీన్ని కూడా తిలకించి అందరూ చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాను.
Okay madam, thank you madam.